Ongole నగరంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఇళ్ల పట్టాలు అందజేస్తామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. పేదలకు ఇళ్ల పట్టాలు అందజేసే కార్యక్రమాన్ని వేగవంతం చేశామన్నారు. అధికారులతో కలిసి బాలినేని శ్రీనివాసరెడ్డి వెంగముక్కలపాలెం గ్రామంలో పర్యటించి ఇంటి నివేశన స్థలాలకు సేకరించిన భూములను పరిశీలించారు.
రెండు రైతులు చిన్న అనుకున్నాం.
ప్లాన్లను పరిశీలించి అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రైతులతో మాట్లాడారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు వెంగముక్కలపాలెంలో 2 లేఅవుట్లలో 191 ఎకరాలను సేకరించడం జరిగిందని బాలినేని అన్నారు. ఈ ప్రాంతంలో 8,547 ఇళ్ల స్థలాలను ఏర్పాటు చేస్తున్నామన్నారు. మరో 3,000 పట్టాలకు భూమి అవసరం అవుతుందన్నారు. మొత్తం ఈ ప్రాంతంలో 250 ఎకరాలను సేకరించడం జరిగిందన్నారు. ఎవరికీ అన్యాయం జరగకుండా న్యాయబద్ధంగా భూములను సేకరించామన్నారు. త్వరలోనే మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తామన్నారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, assistant city planner Venkateswarlu, tahsildar Srujan, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఉండుంటే టౌన్లో ఇంతకాలం.
రెండో లేఅవుట్ సంబంధించి 191 ఎకరాలు ఇక్కడ ఎక్వైర్ చేయటం జరిగింది. దీనికి సంబంధించి 8,547 ప్లాట్స్, హౌసెస్ ప్లాట్స్ ఇక్కడ వస్తున్నాయి. ఇంకా కూడా 3,000 దాకా అవసరం ఉంటుంది. దానికోసం అని చెప్పి పక్కన ల్యాండ్ కూడా తీసుకోవడం జరుగుతుంది. 1-2 రోజుల్లో అది కూడా క్లియర్ అవుతుంది. మొత్తం టోటల్గా కూడా ఇక్కడ 250 ఎకరాల దాకా ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుంది. ఎక్కడ కూడా మేము డిస్ప్యూట్ లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, రైతుల్ని ఇబ్బంది పెట్టడం లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళకి సానుకూలంగా ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్వైర్ చేయడం జరిగింది. ఎవ్వరు కూడా దీంట్లో ఆక్షేపణ పెట్టలేదు, డిస్ప్యూట్ పెట్టలేదు. కావాలని డిస్ప్యూట్ పెట్టేదానికి రెడీ అవుతారో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే ఎవ్వరికి ఇబ్బంది అయితే లేదు. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందర రోడ్లు అవన్నీ కూడా త్వరలోనే అంతా కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఎట్లా సీఎం గారి ప్రోగ్రాం 20 నుంచి 25 లోపల ఉంటుంది కాబట్టి, కాకపోతే ఒక్కచోటే ప్రోగ్రాం ఉంటుంది, అక్కడ పెట్టాలా ఇక్కడ పెట్టాలా అనేది డిసైడ్ చేస్తాం. సీఎం ప్రోగ్రాంలో పట్టాలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మొత్తం టోటల్గా 25,000 మందికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. పోతే రోడ్డుకు సంబంధించినటువంటి దానికి సంబంధించి మాకు అక్కడ ల్యాండ్ కొంచెం ఎక్కువ ఉంది, రేటు కొంచెం ఎక్కువ అడుగుతున్నారు. అది దాదాపు 3 ఎకరాలు ఎంత ఉంది. దానికి ఆ పరిష్కారం కూడా మాట్లాడతాం, కలెక్టర్ తోటి మాట్లాడి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని కూడా తెలియజేస్తాం.